హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్ అండి. అసలు మీ person మాటల్లో మీ మీద అసలు ప్రేమ అనేది ఉందా లేదా, అసలు వారు చెప్పే మాటలు ఎలా ఉన్నాయి అండ్ మీరు బాధపడే ఉంటాయా లేదంటే అసలు వారు ఇచ్చే క్లారిటీ మీకు ఒక క్లారిటీ వచ్చి వీరితో లైఫ్ కంటిన్యూ చేయాలని మీరు అనుకుంటారా, లేదంటే ఇంకా వీరి మీద హోప్స్ వదులుకుంటారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. అసలు మీ person మీతో ఉండాలని అనుకుంటున్నారా లేదా అండ్ మీకు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నారా లేదా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. ఈ వ్యక్తి మీతో కాంటాక్ట్లో ఉన్నా లేకపోయినా, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయినా సరే మీకు క్లారిటీ కావాలి. ఈ వ్యక్తితో లైఫ్ అన్నది కంటిన్యూ అవుతుందా లేదా, అసలు ఈ మీ person వచ్చేసి మరి వారు చెప్పే మాటలో వారు మీతో ఉండాలని అనుకుంటున్నారా లేదంటే ఇంకేమైనా చెప్పాలని అయితే అనుకుంటున్నారా, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉంది. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి person చెప్పే మాటలు, చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి person చెప్పే మాటలు, వీరితో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా లేదంటే వీరికి ఇచ్చే క్లారిటీ, ఈ రిలేషన్షిప్ విషయంలో వీళ్ళకి ఇచ్చే క్లారిటీ ఏ విధంగా ఉండబోతుంది, వీళ్ళ person నుండి రిలేషన్షిప్ విషయంలో వీళ్ళ person ఇచ్చే క్లారిటీ. బాటమ్ ఆఫ్ డెక్ అయితే ఈ విధంగా ఉందండి. మేబీ ఈ person మీతో ఒక మాట అనేసి వదిలేశారండి. ఇప్పటికే ఎందుకన్నారన్న మాట కూడా మీరు అర్థం చేసుకోలేకపోయారు. అర్థం చేసుకోవాలని ప్రయత్నించినా సరే మీకు అది ఎందుకన్నారో, ఏ ఉద్దేశంతో అన్నారో మీకు తెలియలేదు, మీకు క్లారిటీ లేదు. వాళ్ళు అన్న మాట అసలు ఎందుకు అలా అన్నారో కూడా మీకు ఇప్పటికీ అర్థం కాలేదండి. అది 20 తారీఖు అంటే 2వ తారీఖు కానీ 20 కానీ ఆ టైంలో ఈ మాట అనడం జరిగిందండి. సో ఇప్పుడు మీ వారన్న మాటకి మీ మనసులో ఇంకా మాట అనేది దూరం అవ్వలేదు. ఎందుకన్నారు ఎందుకన్నారు అన్న క్వశ్చన్తో అయితే ఉన్నారు. వీళ్ళు ఎందుకు అలా అన్నారంటే ఇప్పుడు వాళ్ళకి ఒక లైఫ్ అనేది ఉంది. మీ లైఫ్ వేరు వాళ్ళ లైఫ్ వేరు అయితే కాదండి. ఇప్పుడు వారంతట వారే మీ లైఫ్లోకి రావచ్చు, లేదంటే మీరే వారికి లైఫ్లోకి వెళ్ళొచ్చు. ఏదేమైనా సరే ఒక రిలేషన్ అనేది స్టార్ట్ అయింది కాబట్టి ఆ రిలేషన్ అనేది కంటిన్యూ అవ్వాలని మీరు అనుకుంటున్నారు. కానీ ఈ వ్యక్తి కూడా మీతో ఈ రిలేషన్ కంటిన్యూ అవ్వాలని అనుకుంటున్నారా అంటే ఈ వ్యక్తికి ఆల్రెడీ వాళ్ళకి ఒక లైఫ్లో లైఫ్ డిజైన్స్ అన్నది ఉందండి. వాళ్ళ లైఫ్ ఇలా ఉండాలి క్రియేట్ చేసుకున్నారనమాట. క్రియేట్ చేసుకున్నప్పుడు మిమ్మల్ని ఆ క్రియేట్ చేసుకున్న లైఫ్లో కనిపించట్లేదు, చూడట్లేదు, అంటే పట్టించుకోవట్లేదు. అంటే మీరంటే ఇష్టమా అంటే ఇష్టమే, కానీ ఆ ఇష్టం ఎక్కడి వరకు, తన లైఫ్ డిజైన్ చేసుకున్న దాంట్లో ఆ ఇష్టం అనేది లేదండి. వీళ్ళకొక లైఫ్ అనేది కొంచెం డిఫరెంట్ పాత్వేలో ఉండాలని అయితే అనుకుంటున్నారు, అందరి లైఫ్లో కాకుండా. ఇప్పుడు మీలాంటి మంచి వాళ్ళు దొరికారని ఫీల్ అవ్వట్లేదు, మీలాంటి వాళ్ళు మనసున్న వాళ్ళు, వాళ్ళు ప్రేమించే వాళ్ళు, వాళ్ళు గౌరవించే వాళ్ళు దొరికారని ఫీల్ అవ్వట్లేదండి. వాళ్ళ లైఫ్లో ఏంటంటే మీరు వాళ్ళ లైఫ్లో వచ్చారా లేదంటే మీరు వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారా అది వారి ఆలోచనే లేదు. జస్ట్ ఏంటంటే వాళ్ళ మైండ్లో ఒకటే క్రియేట్ అయింది, సో అదే కంటిన్యూ చేస్తున్నారు. మీతో లైఫ్ కంటిన్యూ చేయాలా అంటే వాళ్ళు ఏమీ చెప్పట్లేదండి. ప్రజెంటు స్టక్ అయిపోయారనమాట. ఇప్పుడు మీతో లైఫ్ జర్నీ చేశారు కాబట్టి ఈ జర్నీ విషయంలో గుడ్ ఇంప్రెషనే ఉందండి, మీ విషయంలో గుడ్ ఇంప్రెషనే ఉంది, స్టక్ అయిపోయారు. ఇప్పుడు మీరేమంటున్నారు, ఈ పర్సన్ లైఫ్లో నుండి moveon అయిపోయి మీ లైఫ్ మీరు చూసుకోవాలా, లేదంటే ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నా సరే ఇది చూసే వాళ్ళకి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ ఉండొచ్చు, సెపరేషన్ సిచ్యువేషన్ ఉండొచ్చు, కాంట్రాక్ట్ సిచ్యువేషన్ ఉండొచ్చు, మీరు కూడా అలా అనుకుండొచ్చు. సో ఈ వ్యక్తి విషయంలో మీకు క్లారిటీ కావాలండి. ఈ వ్యక్తి ఇంకా మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటున్నారా, దూరంగా ఉండాలనుకుంటున్నారా, లేదంటే మళ్ళీ మీ విషయంలో ఒక నిర్ణయం తీసుకుని మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారా? ఇది మీకు ఇక్కడ వచ్చిన క్వశ్చను. అండ్ ఇక్కడ మీ పర్సన్ సమాధానం ఏంటి? వాళ్ళు ఆలోచించే కొద్దీ వాళ్ళకి నచ్చిన లైఫ్లో ఉండాలి, నచ్చినట్టు బ్రతకాలని ఆలోచిస్తున్నారు. కానీ వాళ్ళు నమ్ముకుని ఉన్నారు, వాళ్ళతో బ్రతకాలి అండ్ వాళ్ళతో ఉంటే జీవితం ఇంకా బాగుంటుంది అనే ఆలోచన అయితే ఇప్పుడు ప్రజెంట్ ఎనర్జీస్ అయితే లేదండి. క్లారిటీ అయితే చూద్దాం, అసలు ఏం జరగబోతుందో చూద్దాం. Universe please blessing to వాళ్ళు చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి దీనికి ఇచ్చే మీరు సమాధానం. చూసారు కదా, మీరు 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నారు. అంటే ఇప్పుడు మీకు చెప్పేవాళ్ళు కూడా చెప్తారు కదా, ఇంకా ఈ పర్సన్ వదిలేసుకో, హోప్స్ వదిలేసుకో, రారు, లైఫ్ని సాక్రిఫైస్ చేయవలసిన అవసరం లేదు, మీకు ఒక లైఫ్ ఉంటుందని సలహాలు ఇస్తూనే ఉన్నారండి, మీకు క్లారిటీ ఇస్తూనే ఉన్నారు. కానీ మీ మనసుకి క్లారిటీ ఇచ్చుకోలేకపోతున్నారు. ఈ పర్సన్ విషయంలో మీకు ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది, ఈ పర్సన్ కూడా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఈ రిలేషన్ బ్రేక్ చేసుకోవాలా వద్దా అని చెప్పి ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అయితే ఉంది. మీరు ఎంత బాధపడుతున్నారో మీ పర్సన్ కూడా మిమ్మల్ని ఇంతే బాధ పెడుతున్నారని వాళ్ళు కూడా తీసుకుంటున్నారు, మనసుకైతే తీసుకుంటున్నారు. ఇది కరెక్ట్ కాదు, క్లారిటీ ఇవ్వాలి, వీళ్ళకి కమ్యూనికేషన్ అవ్వాలి. అండ్ చెప్పేది ఏమిటంటే మీతో కలిసి ఉండేది లేనిది చెప్పడానికి నిర్ణయం అయితే తీసేసుకున్నారండి. జరిగేది ఏమిటంటే 3 మంత్స్లో మేబీ ఇక్కడ ఈ జనవరి లోపు, ఓకే, డిసెంబర్ వరకు, ఇయర్ డిసెంబర్ ఎండింగ్ వరకు ఈ వ్యక్తి ఇంకా మీ లైఫ్లో ఉండేది లేనిది డిసైడ్ అవుతారంటండి. జరిగేది మాత్రం ఉంటారు, moveon అయితే అవ్వరు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు దొరకడం రేర్ అండి. ఇప్పుడు మిమ్మల్ని కాదనుకుంటున్నారు, ఆ తర్వాత వదిలేసుకు వెళ్ళిపోవాలని అప్పుడు డిసైడ్ అయినా సరే యూనివర్స్ అన్నవాళ్ళు మీరే వారి లైఫ్లో నుండి moveon అయిపోయి వెళ్ళేలాగా చేయటం జరుగుతుంది. వీళ్ళే మీ లైఫ్లోకి రావాలని చేయడం అయితే జరుగుతుందండి. అంటే ఇప్పుడు మనసు విరిగిపోయి ఇంకా జీవితం మీద ఇప్పటి వరకు నమ్మి ఉన్నారు, ఇప్పటి వరకు వీరి వల్ల బాధపడి ఉన్నారు, ఇంకెంతకాలం బాధపడేది, సింగిల్ లైఫ్ అయినా బెటర్, moveon అయిపోతే బెటర్, ఇంకా వీళ్ళకి దూరంగా వచ్చినా రాకపోయినా మంచి మాటే, రాకపోయినా మంచి మాటే, వచ్చినా మంచి మాటే. ఇంకా మీకు లైఫ్లో బాధపడడం ఎంతవరకు, మిమ్మల్ని నమ్ముకున్న వాళ్ళు మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు అంటే మీ కెరీర్ ఉంది, సో మీ గురించి మీరు ఆలోచించడం స్టార్ట్ అయినప్పుడు వీళ్ళు మీ లైఫ్లోకి రావటం 3 మంత్స్ లోపు అండి. ఇక్కడి నుంచి మొదలుకొని 3 మంత్స్ లోపు ఈ వ్యక్తి పశ్చాత్తాపంతో మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రావటం అయితే జరుగుతుంది. ఈ రీడింగ్ చూసినాక మీకు 21 రోజులు ఏదైనా సరే 21 రోజుల్లో ఈ వ్యక్తి గురించి ప్రతి విషయం తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అది మీరు బాధపడేదైనా సంతోషపడేదైనా అండ్ మీకు క్లారిటీ వచ్చేదైనా 21 రోజుల్లోపనే తెలుస్తుంది. అలానే ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంటుందండి ఈ పర్సన్ విషయంలో, ఇలా ఎందుకు చేస్తున్నారు, మాట్లాడతారు, బ్లాక్ చేస్తారు, అండ్ కావాలనుకుంటారు, వద్దనుకుంటారు, మిమ్మల్ని కన్ఫ్యూజన్ స్టేట్లో అయితే పెడతారు 21 రోజులకి 21 రోజులకి. ఇది ఇలా కొనసాగుతూ ఉంటుంది. 3 మంత్స్ తర్వాత మీ విషయంలో ఇక్కడ మీకు ఇంకా చిరాకు చికాకు వచ్చేస్తుందండి. ఈ రిలేషన్కి ఒక నమస్కారం చెప్పి మీ లైఫ్ మీరు చూసుకోవాలనుకుంటారు. అలాంటి సమయంలో ఈ వ్యక్తి మీ విషయంలో కనెక్ట్ అయ్యి సో ఒక పశ్చాత్తాప ఫీల్ తోటి మీ లైఫ్లోకి రావడానికి ప్రయత్నం అయితే చేస్తారండి. వీళ్ళు మిమ్మల్ని ఏడిపిస్తున్నారు, బాధ పెడుతున్నారని మనసుకు తీసుకుని ఒక రిగ్రెట్ ఫీల్, గిల్ట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. మీరేమో ఆలోచనలతో బ్రతుకుతున్నారు, వీరు ఆందోళనలతో బ్రతుకుతున్నారండి. మీకు వీరికి ఇది డిఫరెన్స్. వీళ్ళకి ఇంకా క్లారిటీ రావాలని అనుకున్నారు. లైఫ్లో క్లారిటీ ఏంటంటే వీళ్ళు ఆల్రెడీ ఊహల్లో బ్రతుకుతున్నారండి, ఊహించుకుని బ్రతుకుతున్నారు. మీరు నిజంగా మిమ్మల్ని నిజంగా చూస్తున్నారు. ఇక్కడ నిజాలకి టైం స్పెండ్ చేస్తే అసలు మీరేంటో తెలుస్తుంది. కానీ ఇక్కడ మీతో టైం స్పెండ్ చేసేది తక్కువ, నిజాలు తెలుసుకోకపోవడం తక్కువ, ఊహల్లో బ్రతకడం ఎక్కువైపోవడం వల్ల సో మీకు దూరంగా ఉండటం అయితే జరుగుతుంది. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ క్లారిటీ. సో వీరంతటి వీరు నిజాలు తెలుసుకోవాలి, నిజమైన బ్రతుకులోకి రావాలి, అండ్ అప్పుడే మీరు అర్థం అవటం, మీతో ఉండే జీవితం ఏంటో, విలువైంది ఏంటో తెలుస్తుందంటండి. జరిగేది ఇది, జరుగుతుంది ఇది. అండ్ ఈ ఎనర్జీస్లో క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. ఈ బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా ఉన్నాయండి. Universe please blessing to all, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, universe please blessing to all చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్, ఈ ఎనర్జీస్కి clarification.
ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ ఇదండి. ఓకే, ఈ వ్యక్తి చెప్పేది ఏంటంటే మీ మీద అభిమానం ఉంది, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, కానీ అది పైకి ఎక్స్ప్రెస్ చేయట్లేదు అంతే. అందరిలా కాదండి, మీరు వేరు, అవతల వాళ్ళ పద్ధతి వేరు కూడా వాళ్ళకి తెలుసు, ఎవరెలాంటి వాళ్ళో తెలుసు. కానీ వాళ్ళు లైఫ్ డిజైన్ చేసుకున్న వాటిలో మీరు కనెక్ట్ అవ్వలేదు. సో రానున్న రోజుల్లో వీళ్ళకి అర్థం అవుతుందంట, అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు హెచ్చులో ఉన్నప్పుడు అందరూ హెచ్చు మాటలు మాట్లాడి హెచ్చించేస్తారండి, రెచ్చగొడతారు. సో ఆ రెచ్చగొట్టడంలోని వాళ్ళు ఏదో ఊహించేసుకుని జీవితం ఇంత బాగుంటుంది అంత బాగుంటుంది అనుకుంటారు. మీ విషయంలో వచ్చేటప్పటికి ఇలాంటి వాళ్ళతో ఎందుకు, నీకు ఒక లైఫ్ ఉంటుంది, డిస్టర్బ్ చేస్తున్నారు, ఎందుకనంటే డిస్టర్బెన్స్ లైఫ్ అని దూరంగా ఉండమని సలహాలు ఇస్తారు. సో అదే కంటిన్యూ అవ్వడం వల్ల తర్వాత తెలుసుకుంది ఏంటంటే వాళ్ళు చెప్పిన మాటకి మీకు సంబంధం లేకుండా ఉండటం వల్ల, సో తర్వాత తెలుసుకునేది ఏంటంటే వీళ్ళు ఇంకా జీవితం మీద విరక్తితోటి ఆ మాటలు విని విని తర్వాత వాళ్ళలో మార్పు వచ్చి ఆ మార్పును గమనించి మీ విషయంలో చెప్పిన మాటలకి డివైన్ అన్న ఎనర్జీస్ మిమ్మల్ని కనెక్ట్ చేసేలాగా చేస్తారండి. అంటే ఇప్పుడు మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మంచి ఎప్పుడు త్వరగా కనిపించదండి, చెడు అన్నది ఎక్కువ అట్రాక్ట్ అవుతారు. తనకి వాళ్ళకే చెడు జరిగినప్పుడు అయిన వాళ్ళు ఎవరో కాని వాళ్ళు ఎవరో అప్పుడు యూనివర్స్ డివైన్ పరిచయం చేయడం అయితే జరుగుతుందండి. ఇది నీ వాళ్ళు, ఇది కాని వాళ్ళు అని చెప్పి. సో మిమ్మల్ని కాని వాళ్ళుగా పక్కన పెట్టారు, అయిన వాళ్ళు వాళ్ళు అనుకున్నారు. ఒక సందర్భాన్ని బట్టి వాళ్ళు కాని వాళ్ళని చెప్పి మిమ్మల్ని అయిన వాళ్ళలాగా ఆ సమయం బట్టి మిమ్మల్ని తీసుకురావడం అయితే జరుగుతుంది. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఏదైనా సరే ఏం చేసినా సరే మీరు వాళ్ళంతట వాళ్ళే వచ్చినా యాక్సెప్ట్ చేస్తారు అండ్ అర్థం చేసుకుంటారు, ఏమీ ఒక మాట కూడా అనరు. వాళ్ళు వచ్చారు, మాట్లాడారు, అదే మీకు సంతోషం. కానీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావటానికి, మీతో మాట్లాడడానికి 100 రకాలుగా ఆలోచిస్తారండి. ఎందుకంటే వీళ్ళు ఒకళ్ళ మాటలు విని మారిపోయారు, కానీ మీరు ఎవరి మాటలు వినకుండా అలానే ఉన్నారు. మీరు ఇలా ఉన్నారు, వారు అలా ప్రవర్తించారు. సో వాళ్ళంతటి వాళ్ళే మారి వచ్చారంటే ఇక్కడ మీ దగ్గర నమ్మకం కోల్పోయినట్టే కదా. సో ఇప్పుడు నమ్మించి మళ్ళీ మోసం చేస్తారేమో అన్న భయం మీకు ఉంటుంది. మీరు అనుకున్నా అనుకోపోయినా ఈ పర్సన్ ఊహల్లో అయితే ఉంటారంటండి. సో ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఎమోషనల్గా కనెక్ట్ అవ్వటం అండ్ రొమాంటిక్ ఎనర్జీస్ అనేది కనెక్ట్ అవ్వటం, మీకు ఇంకా పాజిటివ్గా కనెక్ట్ అయ్యి ఇంకా ఎవరి మీద ప్రేమ అనేది ఉండదండి. ఇలా ఎనర్జీస్ అయితే కనెక్ట్ అవ్వవు, మీకు కనెక్ట్ అవ్వడం అయితే జరుగుతుందంట. అంటే ఇప్పుడు ఒక మీద ఇష్టం ఒకరికి ఇంకా కనెక్ట్ అవ్వరు, ఇంకా మీకు స్టిక్ అయిపోతారు. ఈ పర్సన్ లైఫ్లో ఒక రొమాంటిక్ సిచ్యువేషన్స్ విషయంలో అయితే మీకే కనెక్ట్ అవుతారంట. సో వాళ్ళ లైఫ్లో ఫ్యూచర్లోని వేరే వాళ్ళు వాళ్ళ లైఫ్లోకి రానివ్వరు అండ్ మీ లైఫ్లోకి ఎవరిని రానివ్వరు. ఇది అండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. నెక్స్ట్ వచ్చేసి మీ పర్సన్ నుండి ఛానల్ మెసేజెస్. అసలు ఈ పర్సన్ మాటల్లో ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఎనర్జీస్. మీ పర్సన్ నుండి వచ్చే love channel love messages, love messages అనొచ్చు, మాటలు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో కూడా చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, మరి ఈ పర్సన్ నుండి వచ్చే channel messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ లవ్ మెసేజెస్ ఏం చెప్పాలనుకుంటున్నారు, ఏం చెప్తున్నారు. ఇదిగోండి ఇలా వచ్చే ఎనర్జీస్. వీళ్ళు ఏమంటున్నారంటే డిప్రెషన్ మోడ్లోకి అయితే వెళ్ళిపోతారండి. మీరు ఇప్పుడు మాట్లాడడం మానేసి మీ పని ఏదో మీరు చూసుకుంటే, సో ఇంకా వీళ్ళు పట్టించుకోకుండా ఉంటే ఒక డిప్రెషన్ స్టేట్లో అయితే వెళ్ళిపోతారు. వారు ప్రవర్తించినప్పుడు మీరు ఎలాగా ఫీల్ అయ్యారు, మీరు ఇలా ప్రవర్తించేటప్పటికి వారు కూడా అలానే ఫీల్ అవుతారండి. మిస్సింగ్ ఎనర్జీ అయితే ఉంది. వాళ్ళు ఏంటనుకున్నారంటే ఇప్పుడు మీరు దగ్గరున్నారు, మీరు వారితో ఉన్నారు కాబట్టి విలువ అనేది తెలియలేదు. సో దూరంగా ఉండి ఇప్పుడేంటి మీరేంటో లైఫ్ మీరుంటే ఎలా ఉంటుంది, లేకపోతే ఎలా ఉంటుందని చెప్పి ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళ మైండ్ అనేది బెటర్ చేసుకుంటున్నారు. ఏ ఆలోచనలతో ఎలా ఉంటే, ఏ నిర్ణయాలు తీసుకుంటే లైఫ్ బాగుంటుంది, అసలు ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకునే పరిస్థితి ఇప్పుడు వీళ్ళు ఈ పరిస్థితులు అయితే ఉన్నారండి. వాళ్ళు మైండ్ అనేది బెటర్ చేసుకున్నారు, మనసులోని మీకు కనెక్ట్ అవుతున్నారు. అండ్ ఒకటే విషయం చెప్తున్నారు, ఇంకా మీరు లేకుండా ఏ నిర్ణయం తీసుకోరు, వాళ్ళ లైఫ్లో ఉండేది మీరే, ఉంటుంది మీరే, మీరు లేని లైఫ్ ఎలా ఉంటుందో వాళ్ళకి ఊహించుకుంటేనే ప్రజెంట్ అర్థమవుతుందండి. మాటల్లో కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఉన్నంతసేపు మీరు పట్టించుకోరు. సో మీరు ఎప్పుడైతే వాళ్ళకి దూరం అవుతున్నారని వాళ్ళకి అనిపించిందో అప్పుడు వాళ్ళకి కళ్ళు ఇంకా ఎలా అంటే బ్లాక్ అయిపోతాయండి. మైండ్ బ్లాక్ అయిపోతుంది. వాళ్ళకి అర్థం కాదు, ఎవరు చెప్పినా వినిపించుకోరు. అసలు ఏంటి ఏంటి మీరు ఎలా డిప్రెషన్ మోడ్లోకి వెళ్ళిపోయారో వాళ్ళు కూడా అదే డిప్రెషన్ మోడ్లోకి అయితే వెళ్ళిపోతారండి. ఎందుకు లాస్ చేసుకోవాలి, ఎందుకు ఇలా చేసాము, ఎందుకు ఇంతవరకు తీసుకు తెచ్చుకున్నాం అని బాధపడే స్టేట్లోకి వెళ్ళిపోతారంట. సో వారు చెప్పే మాటలు ఏంటంటే, మీరున్న లైఫ్కి మీరు లేని లైఫ్కి చూస్తే వాళ్ళ కోరుకున్న లైఫ్, వాళ్ళు ఊహించుకున్న లైఫ్ అదంతా వాళ్ళకి విలువ తక్కువ దానిలాగా కనిపిస్తున్నాయి. సో విలువైన లైఫ్ ఏంటో మీరే అని చెప్పి, మీరు ఉంటే లైఫ్ ఎలా ఉంటుందో ఊహించుకోకపోయినా సరే విలువైన జీవితం కోల్పోకూడదన్నట్టుగా మాట్లాడుతున్నారండి. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. మరి ఇక్కడ ఎనర్జీస్ మీకు కనెక్ట్ అయ్యి అండ్ మీ పర్సన్ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకుని ఈ రీడింగ్ ఎనర్జీస్ క్లైమ్ చేసుకుని అండ్ వీడియోకి లైక్ చేయండి. ప్రతిరోజు ఎనర్జీస్ మారుతూ ఉంటాయి. ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుందండి. సో ఈరోజు ఎనర్జీస్ మీ అయి ఉండొచ్చు, కాకపోవచ్చు. మీ అయితే క్లైమ్ చేసుకుని వీడియో లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.